కాకతీయుల రాజధాని ఖిలా వరంగల్లో ఎన్ని దేవాలయాలుండేవి? కాకతీయ సామ్రాజ్య పతనం తర్వాత అపురూప ఆలయాలు ఏమైపోయాయి? ఎన్ని పురాతన దేవాలయాలు కనీస ఆదరణ లేక భూమి పొరల్లో శిథిలావస్థలో ఉన్నాయో తెలుసా? ఆ దేవాలయ పరిరక్షణకి పురావస్తు శాఖ ఏం చేయబోతోంది? కోటలో ఇంతకాలం కానరాని అపురూప ఆలయాల విశిష్టతపై TV9 exclusive report చూద్దాం.
ఓరుగల్లు పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది కాకతీయులు. ఖిలా వరంగల్ కేంద్రంగా సుస్థిర పాలన అందించిన కాకతీయులు లెక్కకు మించిన ఆలయాలు నిర్మించారు. ఖిలా వరంగల్లో నిర్మించిన ఆలయాల దుస్థితి ఎలా ఉంది? కాలగర్భంలో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆ ఆలయాల పునరుద్ధరణకు ప్రభుత్వం, పురావస్తు శాఖ ఎలాంటి చర్యలు చేపడుతుందో ఇప్పుడు చూద్దాం.
వరంగల్ పేరు చెప్పగానే ముందుగా గుర్తొచ్చేది కాకతీయులు, వారి చారిత్రక వైభవం, పాలనా దక్షత, చారిత్రక నిర్మాణాలు, అబ్బురపరిచే శిల్ప సంపద. వారి పాలనలో నిర్మించిన గొలుసుకట్టు చెరువులు, సరస్సులు నేటితరం పాలకులకు ఉండాల్సిన ముందు చూపును గుర్తు చేస్తాయి. అద్భుతమైన మేధాశక్తితో శత్రు దుర్భేద్యమైన కోటలు నిర్మించి ప్రజలను శత్రువుల నుంచి ఎలా కాపాడారో కాకతీయుల చరిత్ర చదివితే తెలుస్తుంది. ఓరుగల్లు రక్షణ కోసం 7 కోటలతో భద్రతా వలయాలు నిర్మించి కాకతీయులు 323 ఏళ్ల పాటు జనరంజక పాలన సాగించారు. ఖిలా వరంగల్ చుట్టూ రాతికోట, మట్టికోట, నీటికోట, పుట్టకోట, కత్తికోట, కంచుకోట, కంపకోట ఇలా 7 రక్షణ వలయాలుండేవి.
ఖిలా వరంగల్కు రావాలంటే మొత్తం 7 కోటలు ఉంటాయి. రాతి కోట, మట్టి కోట, నీటి కోట, పుట్టకోట, కత్తికోట, కంచుకోట, కంపకోట. ఈ 7 కోటలు దాటినట్లయితేనే శత్రు అనేవాడు లోపలికి ప్రవేశిస్తాడు. లోపలికి వచ్చినటువంటి తర్వాత ఈ విధంగా మట్టి కోట ఉంటుంది. ఈ మట్టి కోట అత్యంత ప్రతిష్టాత్మకమైన కోట. ఈ మట్టి కోటలోకి రావాలంటే కూడా చీనీ ద్వారము, హైదరీ ద్వారము, మచిలీ ద్వారము, ఇటు బూరుగు ద్వారం, ఈ 4 ప్రధాన ద్వారాలు ఉంటాయి. ఈ 4 ప్రధాన ద్వారాలు మాత్రమే లోపలికి వచ్చే అవకాశం. లోపలికి వచ్చిన తర్వాత ఉపగుళ్ళు, ప్రధాన ఆలయాలు మొత్తం కలిపి 365కు పైగా ఉండే అనేది చరిత్ర చెప్తుంది. కానీ ప్రస్తుతం మాత్రం 14 ఆలయాలను మాత్రమే గుర్తించారు. ఈ ఆలయాల పునరుద్ధరణ కోసం కూడా వేగంగా అడుగులు పాడుతున్నాయి.
నేటి పాలకులు అనుసరించే విజన్ డాక్యుమెంట్ తరహాలో నాడు కాకతీయులు ట్రిపుల్ టీ థీమ్తో పాలన సాగించారు. ట్రిపుల్ టీ అంటే ట్రీస్, ట్యాంక్స్, టెంపుల్స్, అంటే చెట్లు, చెరువులు, ఆలయాలు అనేది కాకతీయుల పాలనలోని అంతర్లీన సందేశం. లెక్కకు మించిన మొక్కలు నాటారు, చెరువులు తవ్వించారు, వేలాది ఆలయాలు నిర్మించారు. ఆ ఆలయాల్లో ప్రస్తుతం రామప్ప, 1000 స్తంభాల గుడి, కోటగుళ్ళు, ఖిల్లా వరంగల్ మాత్రమే ఇప్పుడు కనిపిస్తున్నాయి.
ప్రస్తుత ప్రపంచానికి తెలియని ఎన్నో పురాతన దేవాలయాలు, అపురూప కట్టడాలు మట్టిలో కలిసిపోయాయి, కాలగతిలో శిథిలమైపోయాయి. వాటిని వెలికితీసి పునర్వైభవం కల్పించే కార్యాచరణకు ఇప్పుడు పాలకులు శ్రీకారం చుట్టారు. నేటి తరానికి తెలియని ఆ పురాతన ఆలయాల విశిష్టతను తెలియజెప్పేందుకు TV9 ప్రయత్నం చేపట్టింది.
ఆనాటి కోటలు మనకు 3 కోటలే మిగిలినాయి. ఒక రాతి కోట, 4.5 కిలోమీటర్ల వలయాకారంలో శత్రు దుర్భేద్యమైనటువంటి సెంటీ టవర్స్ ఆనాడు కాపలాదారుల కోసం చూసినటువంటిది. మన కంటి కొట్టొచ్చే ఏకశిలా కొండ, దాన్నే ఆనాడు ఒంటి కొండ అనే పేరుతో పిలిచినటువంటి ఏకశిలా కొండ, దాన్ని ఆనుకొని ఒక గుండు చెరువు, ఒక ఆహ్లాదకరమైనటువంటి పార్కు ఈ ప్రాంతంలో ఉన్నాయి. వచ్చిన పర్యాటకులు చాలా మరి చూసి ఆనందపడే విధంగా ఇంకా కొన్ని అభివృద్ధి చేయాలి.
కాకతీయులు కాలగతిలో కలిసిపోయిన తర్వాత వారి అపురూప శిల్ప సంపద, నాటి ఆలయాలు కూడా మట్టిలో కలిసిపోయాయి. ఖిలావరంగల్ పరిసరాల్లో 14 ఆలయాలు కాలక్రమేణా బయటపడ్డాయి. వాటిలో నేలశంభుని గుడి, మండలమ్మ గుడి, స్వయంభు శంభులింగేశ్వరాలయం, త్రికూటాలయాలు ఉన్నాయి. ఎలాంటి ఆదరణకు నోచుకొని ఈ ఆలయాలను పునరుద్ధరించేందుకు కేంద్ర పురావస్తు శాఖ, రాష్ట్ర దేవాదాయ శాఖ ఈ మధ్య కసరత్తు మొదలుపెట్టాయి. ఖిలావరంగల్లోని ఆలయాల పరిస్థితి ఎలా ఉందో TV9 senior correspondent Peddish మరింత సమాచారం అందిస్తారు.
పాలకుల అసమర్థత, పురావస్తు శాఖ నిర్లక్ష్యం వెరసి ఇంతకాలం ఇంత గొప్ప శిల్ప సంపద బాహ్య ప్రపంచానికి తెలియకుండా మట్టిలో కూరుకుపోయేటువంటి దుస్థితి నెలకొంది. ఇది తూర్పు కోట వైపు మ్యూజియం పక్కనే ఉన్నటువంటి ఒక వైష్ణవ ఆలయంగా ప్రస్తుతం ఆరాధించేటువంటి ఒక ఆలయం. ప్రక్కనే వరాలమ్మ ఆలయం ఉంటుంది. ఇంత గొప్ప ఆలయం, ఈ ఆలయం దాదాపుగా 1000 స్తంభాల గుడి అంతటి విశిష్టత కలిగినటువంటి ఆలయం. కానీ మళ్ళీ పునరుద్ధరణ చేపట్టకపోవడం, ఈ ఆలయం ఈ విధంగా విగ్రహాలన్నీ కూడా ఎక్కడికక్కడే విరిగి పడిపోవడం, దీనికి సంబంధించి పురావస్తు శాఖ మళ్ళీ ఎటువంటి పునరుద్ధరణ పైన దృష్టి పెట్టకపోవడంతో ఈ ఆలయం ఇంత గొప్ప చారిత్రక శిల్ప సంపద పూర్తిగా కనుమరుగైపోయేటువంటి పరిస్థితి నెలకొంది. ఎంతోమంది శ్రమజీవులతో వాళ్ళ శ్రమతో రూపుదిద్దుకున్న ఒక అపురూప ఆలయం ఇది. చూస్తే కనిపిస్తుంది ఇంత అద్భుత శిల్ప సంపద ఇక్కడ దాగి ఉందో. 1000 స్తంభాల గుడి అంతటి విశిష్టత కలిగినటువంటి ఆలయం, ఇంత గొప్ప శిల్ప సంపద. సహజంగా ఈ యొక్క శిల్పం అంటే మామూలుగా ఇప్పుడు మనం గాజులకు ఉపయోగించేటువంటి అంటే ఇటువంటి ఈ డిజైన్స్ అంటే కాకతీయులు 10 నుండి 13వ శతాబ్దంలోనే ఇటువంటి ఒక అద్భుతమైన నైపుణ్యంతో ఇంజనీరింగ్ టెక్నాలజీతో అంటే గాజులకు ఇప్పుడు మనం ప్రస్తుతం వాడేటువంటి గాజులకు ఉపయోగించేటువంటి ఆ డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇవే. ఇక్కడ కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి ఈ ఆలయాలపైన కనిపించేటువంటి ఈ డిజైన్స్నే ఇప్పుడు మనం ప్రస్తుతం స్వర్ణకారులు గాజులకు ఉపయోగిస్తుంటారు. ఇంత గొప్ప అద్భుతమైన టెక్నాలజీతో ఒక అద్భుతమైన శిల్ప సంపద రూపొందించి ఇంత గొప్ప ఆలయాలు నిర్మించారు. కానీ ఇంత చారిత్రక శిల్ప సంపద కనుమరుగైపోయే పరిస్థితి, ఇంతకాలం బాహ్య ప్రపంచానికి తెలియనటువంటి ఒక అద్భుత నిర్మాణం ఇది. ఇటువంటి ఆలయాలు ఇంతకాలం బయట ప్రపంచానికి తెలియకుండా మరుగున పడిపోతున్నటువంటి ఆలయాలు ఇవి. ఈ ఆలయాలను ఇప్పుడు మనం TV9 బాహ్య ప్రపంచానికి తెలియపరిచే ప్రయత్నాలు చేస్తున్నాం. ఇక్కడ చూస్తున్నాం ఎంత అద్భుతమైనటువంటి టెక్నాలజీతో ఈ శిల్పాల నిర్మాణం జరిగిందో ఇందులో చూస్తే కనిపిస్తుంది. ఒక అద్భుతమైనటువంటి టెక్నాలజీతో నిర్మాణం చేసినటువంటి శిల్ప సంపద, ఇంత గొప్ప శిల్ప సంపద ఇంతకాలం కనుమరుగైపోయినటువంటి దుస్థితి. ఇప్పుడు ప్రస్తుతం అయితే పురావస్తు శాఖ 14 ఆలయాలను గుర్తించింది. ఆలయాల పునరుద్ధరణ కోసం వేగంగా అడుగులు పడుతున్నాయి.
కాకతీయులపై దండయాత్ర చేసిన ఢిల్లీ సుల్తాన్లు ఆలయాలను మాత్రమే ధ్వంసం చేశారు. కానీ గుప్త నిధుల వేటగాళ్లు మాత్రం గర్భగుళ్లలోని విగ్రహాలను సైతం పెకిలించి గుప్త నిధుల కోసం సృష్టించిన విధ్వంసం కళ్ల ముందు కనిపిస్తోంది.
చాలా ప్రాంతాల్లో ఖిలావరంగల్లో కొన్ని ఉపగుళ్ళు, ఉపదేవాలయాలు కూడా, ఉపగుళ్ళలో కూడా చాలా వరకు ఈ విధంగా గుప్తనిధుల వేటగాలు తవ్వకాలు జరిపినటువంటి ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. గతంలో అనేక మందిని పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. ఇక్కడ సెక్యూరిటీ కూడా పెంచారు. ఇటు పురావస్తు శాఖ కూడా ఇక్కడ సెక్యూరిటీ పెంచి ఇటువంటి గుప్తనిధుల వేటగాళ్ళపైన ఫోకస్ చేసింది. వాళ్ళను చాలామందిని అరెస్ట్ చేసింది. అయినప్పటికీ గుప్తనిధుల వేట మాత్రం ఆగడం లేదు. చాలా గుళ్ళలో ఈ విధమైనటువంటి ఒక దుస్థితి కనిపిస్తుంది. మళ్ళీ వీటికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ఇప్పుడు ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తుంది.
కొన్ని ఆలయాలు శిథిలమైన మట్టిలో కూరుకుపోయి దీపధూప నైవేద్యాలకు దూరమయ్యాయి. మరికొన్ని ఆలయాలు చూడగానే మనసు దోచుకుంటున్నా ఆలనా పాలనా లేకపోవడంతో అపురూప శిల్ప సంపద బాహ్య ప్రపంచానికి తెలియకుండా పోతోంది. గుప్త నిధుల వేటగాళ్ల విధ్వంసంలో రూపుకోల్పోయిన పురాతన ఆలయాలకు మళ్లీ జీవం పోయాలని స్థానికులు కోరుతున్నారు.
గుప్త నిధుల కోసం వాటి కోసం మొత్తం తవ్వుకుంటా గుళ్ళను ధ్వంసం చేస్తున్నారు. వీటిని సెక్యూరిటీ పెంచి ఈ గుళ్ళను కాపాడవలసిందిగా కోరుతున్నాం. ప్రస్తుతానికి మాత్రం ఒక్క 14 గుళ్ళు రాతికోట చుట్టూ ఉన్నటువంటి గుళ్ళు ఇప్పటికి బాగు చేస్తే పర్యాటకులకు సంతోషం ఉంటుంది, మాకు స్థానికులకు చాలా గౌరవంగా ఉంటుంది.
డెవలప్మెంట్ అన్నది లేదు. వచ్చిన టూరిస్టులకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే లాట్రిన్ సౌకర్యం లేదు, బాత్రూమ్ లేవు, సరైన వసతులు లేవు. వాళ్ళకు హరిత హోటల్ లెక్కన హోటల్ కట్టి ఓ టూరిజం కింద ఓ పార్కింగ్ ఉన్నది. ఆ పార్కింగ్ కేటాయిస్తే ఇప్పుడు పిల్లలు వస్తారు. ఎప్పుడు అంటే ఇప్పుడు 10వ నెల మనకు 15 ఆగస్టుకు జనవరికి పిల్లలు వస్తారు. వచ్చిన పిల్లలకు కూడా టాయిలెట్ పోనీకి కూడా చాలా ఇబ్బంది ఉన్నది. మనం ఎందుకంటే టాయిలెట్ కూడా కావాలి, వచ్చిన టూరిస్టులకు బోర్ అనేది ఉండాలి. ఒక రోజు వాళ్ళు స్పెండ్ చేయడం కోసం వాళ్ళకు హరిత హోటల్ లెక్క ఒకటి నిర్మాణించాలి.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. ఇప్పుడు ఈ రోడ్ల పరిస్థితి బాగాలేదు. ఎన్నో గుడి సంపద బాగా కలిగి ఉన్నది, కానీ డెవలప్మెంట్ అనేది లేదు సరిగా. దీన్ని డెవలప్ చేయాలని ఆశిస్తున్నాం.
ఖిల్లా వరంగల్లో ప్రస్తుతం 14 ఆలయాలు పునరుద్ధరించేందుకు కసరత్తు మొదలైంది. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆదేశాలతో అధికార యంత్రాంగం పురాతన ఆలయాలకు తిరిగి జీవం పోసేందుకు రంగంలోకి దిగింది. దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు, జిల్లా కలెక్టర్, కేంద్ర పురావస్తు శాఖ అధికారుల బృందం ఈ పురాతన ఆలయాలను పరిశీలించింది.
ఈ యొక్క పురాతనమైనటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఈ ఖిలావరంగల్ ప్రాంతంలో వాటన్నింటినీ పునరుద్ధరించి ఏ దేవాలయంలో మనం ఏ దేవుణ్ణి పెడితే బాగుంటుంది, ఆ దేవాలయాలను ఎలా అభివృద్ధి చేయాలి, గార్డెనింగ్ కానీ అక్కడ డెవలప్మెంట్ కానీ వాటికి సూచిక బోర్డులు కానీ ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో కూడా మొన్ననే కూడా ప్రభుత్వ అధికారులు కానీ మంత్రి గారు కూడా ఇక్కడికి వచ్చి కూడా పరిశీలించడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున కూడా డిఎఫ్ఓ డిపార్ట్మెంట్ నుంచి, స్టేట్ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ నుంచి, అన్ని ప్రభుత్వ శాఖల నుంచి కూడా ఇక్కడికి వచ్చి కూడా ఈ ప్రాంతాన్ని పరిశీలించడం కూడా జరిగింది. రానున్న రోజులలో కూడా ఈ ప్రాంతం ఇలా అభివృద్ధి చేస్తే కూడా పెద్ద ఎత్తున కూడా పర్యాటకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది.
ఈ పరిశీలనలో పునరుద్ధరణకు ఉన్న సాధ్యాసాధ్యాలు సమీక్షించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ ఆలయాలు పునరుద్ధరిస్తే ఖిల్లా వరంగల్ చారిత్రక ప్రదేశంగా నిలుస్తుందని ఇంటాక్ ప్రతినిధులు చెబుతున్నారు. అంతేకాదు, కొత్త ఆలయాలు కట్టే బదులు కాకతీయుల కాలం నాటి పురాతన ఆలయాలు అభివృద్ధి చేస్తే చరిత్రను పరిరక్షించిన వాళ్లమవుతామని సూచిస్తున్నారు.
అదేవిధంగా మన 1000 స్తంభాల గుడిలో ఇది త్రికూటాలయం, మీ అందరికీ తెలుసును, చూశారు మీరు. నార్త్, మన సౌత్ ఎంట్రన్స్, నార్త్లో విష్ణు ఉంటాడు, ఈస్ట్లో సూర్యుడు ఉంటాడు, వెస్ట్లో ఈశ్వరుడు ఉంటాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక్కడే ఉన్నాడు, ఈశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. సో మిగిలిన 2 ఆలయాలు కూడా మనము అందులో విగ్రహాలని ప్రతిష్ఠింపచేయగలిగితే ఒరిజినల్ కాకతీయ డైనాసిటీ మొదట్లో ఎలా ఉందో అలాంటి దానికి ఒరిజినల్ గ్లోరీ వస్తుందన్నమాట అండి. కానీ అవి కొత్త ఐడల్స్ పెట్టడానికి వీల్లేదు. మనం పాత ఐడల్స్ అంటే కాకతీయులు కట్టినటువంటి ఆ టైంలో ఉన్నటువంటి మనము విష్ణు ఐడల్స్ ఐడెంటిఫై చేయడం, అట్లనే సూర్య ఐడల్స్ ఐడెంటిఫై చేసి మనము రకరకాల ప్లేసెస్లో ఉంటవి, మ్యూజియంస్లో ఉండొచ్చును, వాటిని ఐడెంటిఫై చేసి తీసుకొచ్చి వాటిని ప్రతిష్టాపన చేసినట్లయితే ఈ త్రికూటాలయము ఒరిజినల్గా విష్ణువు, సూర్యుడు, అదేవిధంగా శివుడు, ఈ త్రికూటాలయం బ్రహ్మాండంగా ఉంటుంది. మన కళ్యాణ మండపం కంప్లీట్ చేశాము. అదేవిధంగా ఈ త్రికూటాలయంలో కూడా ఈ మూడు ఈ విగ్రహాలను రెండు విగ్రహాలను పెట్టినట్లయితే మనకి ఒరిజినల్ గ్లోరీ 1000 స్తంభ కాకతీయులు సుమారుగా 1163 నాడు కట్టారు దానిని. ఆ టైప్ అప్పటికి కాన్సిక్రేషన్ చేసినటువంటి ఈ మూమెంట్స్ మళ్ళీ మనము గుర్తు తెచ్చుకుని మళ్ళీ అదే రోజున ఈ రెండు ఐడల్స్ పెట్టి టోటల్ టెంపుల్ని కాన్సిక్రేట్ చేయగలిగితే it is going to be a great contribution and pilgrimage, tourism, అదేవిధంగా దైవభక్తి, ఇవన్నీ కూడా మనం ప్రజల్లో మనము తీసుకుని వెళ్ళగలుగుతాము.
మొత్తం మీద ఖిలా వరంగల్లో బాహ్య ప్రపంచానికి తెలియని పురాతన దేవాలయాలకు మళ్లీ జీవకళ పోసేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. ఈ ప్రయత్నాలు సత్ఫలితాలనివ్వాలని, కాకతీయుల చరిత్రకు పూర్వ వైభవం రావాలని ఆశిద్దాం.
ఈ విధంగా ఖిలా వరంగల్కు ఎంటర్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఈ ఆలయాల సందర్శనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ కాకతీయుల తోరణాలు, నాలుగు వైపులా కాకతీయుల తోరణాలు మనకు సాక్షాత్కరిస్తాయి. వాటిని చూడగానే ఒక అద్భుతమైనటువంటి ఇన్నర్ ఫీలింగ్ మనకు వస్తుంది. సో అటువంటి ప్రాంతం ఈ ఖిలా వరంగల్. ఇక్కడ ఏకశిల గుడి, గుట్టపైన ఉన్నటువంటి కొండపైన ఏకశిల గుడి కూడా ఉంది. అక్కడ గుడిపైకి ఎక్కినట్లయితే ఈ వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ గుండు చెరువు పక్కన ఉన్నటువంటి అక్కడ బోటింగ్ కూడా చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించారు. సేమ్ టైంలో ఇక్కడ శంభుని కూడా, అంటే ఇక్కడ కాకతీయులు శైవారాధకులు కాబట్టి శైవక్షేత్రాలు కొన్ని వందల సంఖ్యలో నిర్మించారు. తిరిగి ఇక్కడ ఖిలా వరంగల్లో ఉన్నటువంటి ఈ ఆలయాల పునరుద్ధరణ కోసం కూడా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కేంద్ర పురావస్తు శాఖ, రాష్ట్ర ప్రభుత్వం కూడా సంయుక్తంగా ఈ ఆలయాల పునరుద్ధరణ కోసం అడుగులు వేస్తున్న నేపథ్యంలోనే స్థానికులు కూడా ఒకవేళ ఆలయాల పునరుద్ధరణ పూర్తి స్థాయిలో జరిగినట్లయితే ఈ ప్రాంతంలో పూర్వవైభవం సంతరించుకుంటుంది. కాకతీయుల కాలంలో ఈ ప్రాంతం ఏ విధంగా తొలతూగిందో మళ్ళీ అదే పూర్వవైభవం వస్తుందని ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఖిలా వరంగల్ ప్రాంతం ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, ఒక ప్రసిద్ధ పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతుందనడంలో ఏ సందేహం లేదు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.